హలో అండి, welcome to Deepika's home kitchen. ఈ వీడియోలో మనము చాలా సులువుగా chicken fry piece biryani ఎలా చేసేయాలో చూసేద్దామండి. చికెన్ ముక్కలు ఎంతో జ్యూసీగా చిక్కటి గ్రేవీతో, అదేవిధంగా బిర్యానీ రైస్ హోటల్లో వండిన రీతిగా ఎంతో రుచిగా ఉండేటట్లు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కళాయిలో వంద గ్రాముల నూనె తీసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత అరకిలో చికెన్ని దాంట్లో వేయాలండి. రుచికి తగ్గ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి హై ఫ్లేమ్లో ఉంచి చికెన్ అంతా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు నీసు నీరు దిగే వరకు వేయించాలండి. ముక్క కూడా కొంచెం గట్టి పడుతుంది, అదేవిధంగా కొంచెం ఎరుపు రంగులోకి మారుతుంది. నెమ్మది నెమ్మదిగా తిప్పాలి, హడావుడిగా తిప్పినట్లయితే ముక్క చెదిరిపోతుంది. ఇప్పుడు రంగు మారిన తర్వాత దాంట్లోకి మూడు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసి కలిపి మూత పెట్టి ఉడికించాలండి. ఎందుకంటే ఇది ఫ్రై పీస్ బిర్యానీ కాబట్టి ముక్కలో ఎక్కువ నీళ్ళు యాడ్ చేయకుండా ఉడికించాలి, అందుకనే మూత పెట్టి ఉడికించాలి. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి మసాలాలు వేయాలో చూద్దామండి. కారం రుచికి తగినంత, ఒక స్పూన్ ధనియాల పొడుము, అర స్పూన్ నుంచి స్పూన్ వరకు గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ, అర స్పూన్ పెప్పర్ పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి వేసి ఈ మసాలాలన్నీ బాగా కలిపి చికెన్ని ఇప్పుడు మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించాలి. మసాలా ఫ్లేవర్స్ అన్నీ పీసెస్కి పడతాయండి. ఇప్పుడు దీంట్లోకి రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసి మసాలా మాడడం స్టార్ట్ అవుతుందండి. అందుకనే హాఫ్ గ్లాసు వాటర్ వేయాలి. మనము నీళ్ళు వేయనట్లయితే చికెన్ ఉడకదండి, అందుకనే అర గ్లాసు నీళ్ళు వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి ఆరు నుంచి ఏడు నిమిషాల పాటు ఉడికించినట్లయితే పీసెస్ చక్కగా ఉడికిపోతాయి, గ్రేవీ కూడా బాగా దగ్గర పడుతుంది. అయితే ఫైనల్గా ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉంచి వేయించి కొంచెం కరివేపాకు జల్లి స్టవ్ ఆఫ్ చేసినట్లయితే ఎంతో టేస్టీగా జ్యూసీగా గ్రేవీ చిక్కగా ఉండే కర్రీ రెడీ అయిపోతుందండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు బిర్యానీ రైస్ కోసం ఒక కళాయిలో యాభై గ్రాముల నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసి దాంట్లోకి రెండు బగారా ఆకు, రాతి పువ్వు కొంచెము, యాలకులు నాలుగు, జాజి పువ్వులు రెండు, జాపత్రి, దాల్చిన చెక్క రెండు ముక్కలు, లవంగాలు ఐదు ఆరు, ఈ మసాలా దినుసులన్నీ ఆయిల్లోకి వేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించాలండి. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు వేసి గోధుమ రంగు వచ్చే వరకు వేయించాలండి. దీంట్లోకి ఇప్పుడు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించిన తర్వాత దాంట్లోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా సన్నగా తరుక్కొని వేయాలండి. దీన్ని ఒక అర నిమిషం పాటు దోరగా వేయించి దాంట్లోకి ఇప్పుడు నేను బాస్మతి రైస్ అరకిలో వేస్తున్నాను కాబట్టి దాంట్లోకి మూడు గ్లాసులు నీళ్లు వేయాలండి. ఇంకొంచెం అటు ఇటుగా యాడ్ చేయొచ్చు. తగినంత ఉప్పు వేసి ఆ నీటిని రెండు నిమిషాల పాటు మరగనిచ్చిన తర్వాత ఒక గంట పాటు నానబెట్టిన బాస్మతి రైస్ దాంట్లోకి వేయాలి. మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలండి. మధ్య మధ్యలో ఒక్కోసారి తిప్పినట్లయితే అన్నం అడగంటకుండా చక్కగా ఈవెన్గా కుక్ అవుతుంది. హోటళ్ళు రెస్టారెంట్లకు మించిన రుచితో ఈ బిర్యానీ రైస్ అదేవిధంగా ఫ్రై పీసెస్ ఎంతో రుచిగా ఉంటాయండి. ముక్క చాలా మృదువుగా కమ్మటి గ్రేవీతో చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీరు ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.